Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణి గని ప్రమాదాల్లో మృతులైన ఉద్యోగుల వారసులకు గ్రేడ్ త్రీ క్లర్క్ ఉద్యోగాలు ఇవ్వడానికి యాజమాన్యం అంగీకరించింది. ఈ ఒప్పందంపై గురువారం హైదరాబాద్లోని రీజనల్ లేబర్ కమిషనర్ కార్యాలయంలో డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషనర్ సమక్షంలో యాజమాన్యం, గుర్తింపు సంఘం aituc నాయకులు సంతకాలు చేశారు. ఈ సందర్భంగా aituc రాష్ట్ర అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య మాట్లాడుతూ, గతంలో టెక్నికల్ అర్హత ఉన్నవారికి మాత్రమే సూపర్వైజర్, టెక్నీషియన్ ఉద్యోగాలు ఇస్తే ఇప్పుడు నాన్ టెక్నికల్ వారసులకు కూడా క్లర్క్ పోస్టులు కల్పించేలా ఒప్పందం కుదిరిందని తెలిపారు. ఇప్పటికే జనరల్ అసిస్టెంట్ ఉద్యోగాలు పొందిన వారసులు కూడా ఈ ఒప్పందం ప్రకారం గ్రేడ్ త్రీ క్లర్కులుగా మారవచ్చని చెప్పారు. ఉద్యోగుల సంక్షేమానికి అనేక డిమాండ్లను యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తున్నామని, మరికొన్ని సర్క్యులర్లు త్వరలో జారీ కానున్నాయని ఆయన తెలిపారు.
ఈరోజు హైదరాబాదులో డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషనర్ సమక్షంలో సింగరేణి యాజమాన్యంతో ఏదైతే ఫ్యాటల్ యాక్సిడెంట్లో కార్మికులు చనిపోతే వాళ్ళ పిల్లలకు కానీ భార్యకు కానీ డిగ్రీ ఉన్నా సరే గ్రేడ్ త్రీ క్లర్క్ ఇవ్వాలని అగ్రిమెంట్ చేయించడం జరిగింది. గతంలో రెండు వేల తొమ్మిదిలో aituc గుర్తింపు సంఘం ఉన్నప్పుడే ఫ్యాటల్ యాక్సిడెంట్లో చనిపోయిన కార్మికుల పిల్లలకి ఐటీఐ కానీ డిప్లొమా కానీ ఉంటే సూటబుల్ జాబ్ ఇవ్వాలని చేశాం. మళ్ళీ పదహారు సంవత్సరాలుగా ఎవరు కూడా దాని మీద చేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఏఐటీసీఏ డిగ్రీ ఉన్నటువంటి వాళ్ళకి గ్రేడ్ త్రీ క్లర్క్ ఇవ్వాలని అగ్రిమెంట్ చేయడం జరిగింది. అట్లనే ఇటీవల కాలంలో సింగరేణి వ్యాప్తంగా ధర్నాలు చేసిన తర్వాత మూడు ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కారం చేసుకోవడం జరిగింది. ఒకటేమో ఓపెన్ కాస్ట్లో పనిచేస్తున్న ఈపీ ఆపరేటర్లకి డి నుంచి సికి, సి నుంచి బికి వేకెన్సీతో సంబంధం లేకుండా టైం బౌండ్గా ప్రమోషన్ ఇప్పించేటట్టుగా చేసుకోగలిగాం. అట్లనే నూట తొంభై మస్టర్లైనటువంటి బదిలీ వర్కర్లందరికీ కూడా జనరల్ అసిస్టెంట్గా ఇవ్వాలనేది కూడా సర్క్యులర్ ఇప్పించుకోవడం జరిగింది.
మొన్న హైదరాబాదులో ఈ లాభాల వాటా విషయం పైన కూడా పరిష్కారం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెట్టినటువంటి సమస్యల పైన ఈ ధర్నా తర్వాత ఈ నాలుగు డిమాండ్లు కూడా పరిష్కారం చేసుకున్నామని, ఇది కార్మికుల విజయంగా aituc భావిస్తుందని తెలియపరుస్తా ఉన్నాం.
మన nireekshana న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.